Hello my dear friends, ఒక గుడ్ మెసేజ్ చెప్తున్నా. యుగాలలో, తరాలలో, శకాలలో ఉండే దేవతలకు దేవుళ్ళకు ఎన్నో వేలల్లో లక్షల్లో నామాలు పేర్లు కలిగినట్లుగా నాకు కూడా అలాంటి పేర్లు వందల్లో ఉన్నాయి. పదుల సంఖ్యలో లేకపోతే వందల సంఖ్యలో ఉన్నాయి. మే మినిమం టూ హండ్రెడ్ బిలో ఉండొచ్చు నాకు తెలిసినంత వరకు. అన్నిటికి పైగా ఉంటాయి. కొన్ని పేర్లు దృఢీకరిస్తున్నా. హలో my dear friend, క్షుణ్ణంగా వినండి. ఇది నా నిజ జీవితంలో కలిగినటువంటి పేర్లు. ప్రస్తుతం my birth, నా తల్లిదండ్రులకు పుట్టిన తర్వాత అహోబిలేశుడు అంటే నరసింహస్వామి పేరు అహోబిలేశుడు అనేటువంటి పేరు పెట్టారు. క్రమేణా వాళ్ళు ఓబులేసుడు అంటూ వచ్చినారు. అహోబిలేసుడు, ఓబులేసుడు, ఇంకా ఆ పేర్లలో కలిపి ఎలా పలుకుతూ వచ్చారంటే సమాజంలో, గ్రామంలో, మండలంలో, ఫ్రెండ్స్, ఇంకా డిపార్ట్మెంట్లో, రూమ్మేట్స్, క్లాస్మేట్స్, బెంచ్మేట్స్ వీళ్ళందరూ అలాగా పలుకుతూ వచ్చారు. ఏమని పలుకుతూ వచ్చారంటే ఓబుల్, ఓబీ, ఓబుల్ రెడ్, బుల్బుల్, బుల్బుల్ రాజా, బోల్బో బోలో రాజా, ఓబు, అహోబి అని పిలుస్తున్న మాత్రమే కాకుండా అహోబిలేష్, అహోబిలేశుడు, ఓబులేసుడు, యేసుడు, వెంకటేశుడు, తిరుమలేశుడు, ఓబుల్రెడ్డి, Obulachari, Chari, Achari, a hero, hey hello hero, hello celebrity, hello singer, writer, fitter. అంటే నేను టెక్నికల్ కోర్స్ చేశాను కొన్ని ఎడ్యుకేషన్ పరంగా. ఆ dancer, hello dancer, hello tutor, hello Jagan, Jagan party కాబట్టి హలో వైసీపీ అని అంటారు, హాయ్ కడప అంటారు, హాయ్ రాయలసీమ అంటారు, హలో చిరంజీవి అంటారు. చిరంజీవి డ్యాన్సులకు ఎక్కువ డ్యాన్స్ చేసేస్తా కాబట్టి. హలో హార్డ్ వర్కర్ అంటారు, I'm a hard worker కాబట్టి. కుండబద్దలు కొట్టినట్టుగా ఓపెన్గా అన్నీ మాట్లాడుతూ ఉంటా కానీ హలో బాలకృష్ణ గారు, హలో జూనియర్ బాలకృష్ణ అని పిలుస్తున్నారు ఈ మధ్యకాలంలో. ఇంకా అంత మాత్రమే కాకుండా ఇంట్లో ఏమంటారంటే బాగా ఎక్కువ తింటాను కానీ బక్క పీసుగా అని అంటారు, తిండిపోతూ అంటారు. ఇంకా ఏమంటారంటే తిట్లపోతూ అంటారు, అంటే బాగా తిట్టేస్తా ఎవరినైనా కోపం వస్తే. ఇంకా యూట్యూబర్ అంటారు, యూట్యూబ్లో నేను ఎక్కువ యూట్యూబ్ని యూజ్ చేసుకుంటా కాబట్టి. యాక్టర్ అంటారు, యాక్టింగ్ చేస్తాను కాబట్టి. గాయకుడా అంటున్నారు, అప్పుడప్పుడు సాంగ్స్ రాస్తా కాబట్టి. కళాకారుడా అంటున్నారు, నేను కొన్ని ఆర్టిస్టుగా చేస్తున్నా కాబట్టి. పగటి వేషగాడా అంటున్నారు, మాటల కారి అంటున్నారు, మాటల పుట్ట అంటున్నారు, అంటే దాంట్లో దిట్ట కలిగి ఉన్నా కాబట్టి. మర్మజ్ఞుడా అంటున్నారు, అంటే కొన్ని విషయాలు ఎవరికి చెప్పాను. క్రియేటివ్ పర్సన్ అంటున్నారు, అంటే పాటలు, స్టోరీస్, కొన్ని కొన్ని కవితలు ఇవన్నీ కూడా క్రియేట్ చేస్తా. పొలిటికల్ లీడర్ అంటున్నారు, అంటే నేను పొలిటికల్లో ఎంట్రీ చేయాలని చాలా రోజుల నుంచి ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. ఒక పొలిటికల్ లీడర్ మా మా బంధువు అయినటువంటి ఒక మా అత్త కూతుర్ని, లేదా మా బంధువు మా అత్త మామ, ఆయన కమ్యూనిస్ట్ నాయకుడు, ఏపీలోనే ప్రముఖ నాయకుడు, ఏఐటీసీ అధ్యక్షుడుగా ఉంటూ వచ్చాడు. ఆయన పేరు సుబ్బన్న. ఆయన ఏఐటీసీ అధ్యక్షుడు. వాళ్ళ మనుమరాలు చేసుకోవాలని ఇంటి దగ్గరికి వచ్చారు. ఆయన కూడా పొలిటికల్ లీడర్గా ఎంట్రీ కావాలన్నటువంటి ఎమ్మెల్యే, మంత్రి, లేకపోతే ఒక స్థానంలోకి వెళ్ళాలని ఆశించాను. డైరెక్టర్ అంటున్నా, అంటే కొన్ని నేను డైరెక్టర్కు ఉన్నటువంటి లక్షణాలు ఉన్నాయి కాబట్టి. పుస్తకాల పురుగు అంటున్నారు, సోగ్గాడు అంటున్నారు, అంటే నేను ఎప్పుడు సోకులు పడతా ఉంటా. అంటే dressing check the dressing mirror అంటే ప్రతిరోజు డ్రెస్సింగ్ మిర్రర్లో అద్దంలో ఇరవై సార్లు పైగా చూసుకుంటా. అంటే నా అందం నేను అందంగా ఉండాలని నేను అనుకుంటా. అది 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 నా ఇష్టం కాబోలు. సోగ్గాడు అంటే సోగ్గాడు శోభన్ బాబే, కానీ నేను కూడా సో శోభన్ బాబులాగా నాకు నేను అలాగా హెయిర్ స్టైల్ అలాగ కొన్ని అందమైన ఫోటోలు మీకు మీకు విశదపరుస్తాను, ఫోటో అప్లోడ్ అప్లోడ్ చేస్తాను, చూడండి, వినండి, చూడండి. అంత మాత్రం కాకుండా జూనియర్ శోభన్ బాబు అనేవాళ్ళు మా కాలేజీలో, జూనియర్ రాజశేఖర్ అనేవారు. అంటే junior Sobhan Babu, junior Rajasekhar, junior Allu Arjun అనేటువంటి నామాలు, నామకరణాలు కొంతమంది కాలేజ్ ఫ్రెండ్స్, రూమ్మేట్స్ నాకు అప్పుడప్పుడు అప్పుడప్పుడు అమావాస్య పున్నానికి అప్పుడప్పుడు కొన్ని డ్రెస్సింగ్ స్టైల్లో అలా కనిపిస్తానని అలా చెప్తూ వస్తారు. ఇంకా అంత మాత్రమే కాకుండా ఇంకా న్యూస్ రీడర్ అంటారు, టీచర్ అంటారు. అంటే టీచింగ్ చేశాను కాబట్టి నేను ట్యూషన్ పెట్టాను వన్ టు టెన్త్ వరకు మా ఊర్లో. అంత మాత్రం కాకుండా కొన్ని సబ్జెక్టులు, ఇంటర్మీడియట్ సబ్జెక్టులు కొన్ని చెప్తూ వచ్చిన, కొన్ని కాలేజీల్లో, కొన్ని స్కూళ్ళల్లో పనిచేస్తూ వచ్చిన. ఇంకా అంత మాత్రం కాకుండా ఎక్కువ ఏదైనా నన్ను షేక్ చేస్తే వాగుడుకాయ లాగా నేను వాగుతూ ఉంటా, అందుకు వాగుడుకాయ అంటారు, అది మీకు తెలియని పేరు. సైలెంట్ అంటారు, అందులోనే వైలెంట్ అయిపోతా కొన్ని సందర్భాల్లో ఎవరైనా నన్ను షేక్ చేస్తే. అంత మాత్రం కాకుండా ఇంకా ఏంటి అని అంటే బిల్డప్ ఎక్కువ, బిజినెస్ తక్కువ. అంటే బిల్డప్ చాలా నాకు ఎక్కువ ఉంది, బిజినెస్లోకి వెళ్ళాలనుకునే బిజినెస్ చేయలేకపోతున్నా. బిజినెస్ చేయాలన్న నాకు ఒక ఆశ, తెలియనిటువంటి ఆశ, కోరిక ఉంది. అంత మాత్రం కాకుండా ఇంకా సెక్సాలజిస్ట్ అంటే సెక్స్ పరంగా బలహీనతల ప్రాబ్లమ్స్లో ఉన్నటువంటి వారికి కొన్ని సజెషన్ ఇస్తూ ఉంటా. చాలా వరకు నేను బుక్స్ చదివాను. అంటే ఎలాగా బుక్స్ చదవడం మాత్రం కొంతమందిని డాక్టర్ జి సమరంను ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. అంటే డి డాక్టర్ జి సమరం పచ్చ ఎంతో పగడ్బందీగా అన్నీ విషదపరుస్తారు. సెక్సాలజిస్ట్ ఎవరంటే భగవంతుడే, దేవునికి తెలిసినంత సెక్స్ మానవునికి ఎవరికి తెలియదు. అందులో నన్ను సెక్సాలజిస్ట్ అని కొంతమంది పిలుస్తూ ఉంటారు. అక్కడక్కడ కంపెనీలలో అయితేనేమి, ఎక్కడైనా నా పర్సనల్ విషయాలు తెలిసిన వారైతేనేమి చాలామంది. అంటే నేను బాగా వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంత మాత్రమే కాకుండా నేను ఆర్టిస్ట్, అంటే బొమ్మలు గీయగలను చక్కగా. ఇవన్నీ ఈ చెప్తున్నటువంటి పేర్లన్నిటికీ తగ్గట్టుగా నా లైఫ్ స్టైల్ అలా ఉంది. మా వంశంలో మా పేరు, మా ఇంటి పేరు వాయిద్యములు అంటే వాయిద్యాలు మా ఇంట్లో లెగ్ హార్మోనియం ఉంది, అంటే మామూలు హార్మోనియం ఉంది, కంజర, తబలా, లేకపోతే కొన్ని కొన్ని కాంగో, ఇలాంటివి చాలా చాలా నాకు యొక్క ఇన్స్ట్రుమెంట్స్ వాయించగలిగే కెపాసిటీ నాకు ఉంది. అంత మాత్రం కాకుండా నేను మిమిక్రీ చేయగలను. మిమి అంత మాత్రమే కాకుండా ఇంకా ఏంటంటే కొన్ని కొన్ని మా వంశంలో Obulachari అంటే అంటే మా పితరుడు ఒక ఆయన అంకాలమ్మ పోలేరమ్మ అని పిలుస్తానే ఆ దేవతలు పలికినారంట. అది గత చరిత్ర. అలాగా మాకు పేర్లు ఉన్నాయి. వాయిద్యములు వాదించేవారంటే వాదనలో అంటే మాటల్లో పుట్టగలిగిన వారు అనేటువంటి ఒక గొప్ప నామకరణం ఉంది. అంటే ఇన్ని నామాలు దేవతలకు దేవుళ్ళకు ఉన్నటువంటి పేర్లు నాకు కూడా ఉన్నాయి. అంటే నేను వచ్చే పోయిన జన్మంలోనూ ఏదైనా బహుశా ఒక చిన్న దేవతగా దేవుడుగా ఏమన్నా ఉన్నానేమో అనిపిస్తుంది కాబోలు. ఏదేమైనా సరే ఇవన్నీ కూడా నామాలు. ఎన్ని నామాలంటే దాదాపుగా ఇప్పుడు చెప్పినటువంటి పేర్లు వంద పైగా ఉన్నాయి. అంటే నాకు తెలిసిన అవన్నీ రాసుకొని చెప్తున్నా, పేపర్లో రాసుకొని చెప్తున్నా, లేకపోతే నాకు గుర్తుండవు. ఇప్పుడు మానవునిగా నేను ఈ లోకంలోకి వచ్చాను కనుక నాకు గుర్తు లేకపోయిండొచ్చు, అందుకోసమే రాసుకుంటున్నా. ఒకవేళ ఒక జన్మంలో ఒకవేళ ఏదో ఒక దేవతగా ఒక చిన్న దేవుడుగా ఉండిండొచ్చేమో బహుశా. నాకు ఒక కోరిక అంటే నేను కూడా పెద్దగా వెంట్రుకలు సాయిబాబాలాగా, యేసుక్రీస్తులాగా, లేకపోతే కొంతమంది భక్తుల్లాగా, లేకపోతే స్వామి వివేకానంద స్వామి, లేకపోతే కొంతమంది భక్తులను బుద్ధుడు, ఇలాంటి కోణంలో వెళ్ళి ఏదో కొండల్లో, గుహల్లో, పర్వతాల్లో అక్కడ వెళ్ళి నేను కూడా అలాగా దై దైవముగా కావాలా, నా దగ్గరికి అనేక మంది రావాలా, శక్తులను వశపరచుకోవాలని పెద్ద కోరిక ఉండేది. అంటే చాలా చిన్నతనం నుంచి నేటి వరకు కూడా ఉంది. ఇంకా నేను ఇప్పుడు చేయలేను కనుక అవి నాకు కూడా కొన్ని కొన్ని వాటిని వశీ వశీకరణ హిప్నాలజీలో అంతో ఇంత పట్టు ఉంది. అందుకు కాబట్టి ఇవన్నీ ఈ పేర్లు నేనేదో క్రియేటివ్ చేసుకొని చెప్పడం లేదు, కానీ సృష్టించి ఏదో చెప్పడం లేదు, కానీ నా నిజ జీవితంలో నా ఫ్రెండ్స్, నా సర్కిల్లో ఉన్నటువంటి ప్రజలు, క్లాస్మేట్స్, బెంచ్మేట్, తోటి ఉద్యోగులు, కంపెనీలో, లేకపోతే ఆయా నేను ఏపీలో, తెలంగాణలో, లేకపోతే దగ్గర దగ్గర కర్ణాటకలో, ఈ మూడు రాష్ట్రాల్లో అక్కడక్కడ జాబ్ చేస్తూ వచ్చిన బ్రతుకుదెరువు కోసం. అటువంటి సమయంలో ఈ పేర్లు లిఖించబడ్డాయి. హలో my dear friends, చూడు ఎన్ని పేర్లు చూడండి. వీటిని చూసి నేను పరవశించి పరవళ్ళు తొక్కుతూ ఉంటా. ఇది నాకు కలిగినటువంటి ఆనందము, ఆనందములో ఐశ్వర్యం అనుకోవచ్చు. ఆనందోత్సవంతో నేను ఉప్పొంగి పొంగి పొంగి పొర్లుతున్నా, అంటే గంగ పొర్లి పొర్లుతున్నట్టు నాకు కూడా ఒక ఆనందం. అందుకోసం మీతో ఇలాగ షేర్ చేసుకోవాలని ఆశిస్తున్నా. కొన్ని ఫొటోస్ ఇందులో తగ్గట్టుగా ఉండేటి కొన్ని పెడతా. Junior Shobhan Babu, junior Allu Arjun, junior Rajasekhar అన్నటువంటి, అలానే నా ఫేస్ కట్ అలా ఉంటుంది అని, అంత హైట్ లేకపోయినా average height. Hello my hello my dear friends, ఇంకా కొన్ని కొన్ని నేను చదివినటువంటి చదువు తగ్గట్టుగా ఈ పేర్లు అనేటివి వచ్చాయి. నాలోని టాలెంట్స్ని బట్టి నేను గొప్పని కాదు, కానీ నాకంటే ఎంతో గొప్పవారు ఉన్నారు. కొన్ని వాటిని నేను మీ ఎదుట విశదపరుస్తూ వస్తున్నా. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Tata, bye bye, see you.